అందరికీ హాయ్ అండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఈ నదీ ప్రవాహము. ఇది పెంచల కోనలో శ్రీ పెనుశిల లక్ష్మీనరసింహస్వామి వారి టెంపుల్ పక్కనే ఉంటుందండి ఈ నదీ ప్రవాహము. అక్కడ పైన కనబడుతుందిగా, అక్కడ కనిపిస్తున్నటువంటి ఆ వాటర్ ఫాల్స్ వాటరే ఇవి. ఇలా ప్రవహించుకుంటూ టెంపుల్ ముందు నుంచి వెళ్తుందన్నమాట ఈ వాటర్ అంతా కూడా. మేము ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు వర్షాలు ఏమీ లేకుండే, జలపాతం అది ఏమీ లేదు. లక్కీగా సెకండ్ టైం వెళ్ళినప్పుడు ఏపీలో వర్షాలు పడుతున్నాయి, జలపాతం వచ్చేసింది. ఎంత బాగున్నాయి అంటే వాటర్ చాలా స్వచ్ఛంగా అంటే స్వచ్ఛంగా ఉన్నాయి. మేము టెంపుల్ దగ్గర నుంచి ఆ జలపాతం పడేటువంటి ప్లేస్ వరకు చక్కగా మొత్తం వాటర్లోనే నడుచుకుంటూ వెళ్ళాము. వాటర్లో నడుచుకుంటూ వెళ్ళడమే అనమాట. టెంపుల్ నుంచి జలపాతం వరకు దాదాపుగా 2 కిలోమీటర్లు ఉంటుంది. ఈ 2 కిలోమీటర్లు దారి పొడవునా ఈ వాటర్లో చక్కగా ఎంజాయ్ చేస్తూ నడవడమే. ఎంత హాయిగా అనిపిస్తుంది అంటే అంత బాగుంటుంది. చూడండి జలపాతం ఎంత బాగుందో. మేము చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అక్కడ వాటర్లో కూడా చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము.
మీరు కూడా వెళ్ళి తప్పకుండా ఈ క్షేత్రాన్ని దర్శించండి. Like, share, subscribe.